హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే ఇది వచ్చేసి 30 షార్ట్, మిగతా అన్నీ అయితే ఫ్యాన్సీ ఫ్లవర్ పాట్స్ అనమాట. ఇవైతే మేము దివాళీ రోజు అయితే పేల్చినాము.
ఇది వచ్చేసి మెగా ఫ్లవర్ పాట్. ఇదైతే కలర్ఫుల్ గా ఉంటుంది. ఇదైతే 8 ఇంచెస్ అయితే ఉంటుంది అనమాట. దీని కంపెనీ వచ్చేసి సిదీక్ష కంపెనీ. ఇది వచ్చేసి డైజ్లింగ్ స్టార్. దీని కంపెనీ వచ్చేసి సిదీక్ష. ఇది ఫ్యాన్సీ ఫ్లవర్ పాట్.
ఇది వచ్చేసి కలర్ కోటి అన్నమాట. చూడండి, ఇది వచ్చేసి కలర్ కోటి. ఇది వచ్చేసి ట్రై కలర్ ఫౌంటైన్.
ఇదైతే 30 మల్టీ కలర్ షార్ట్ అన్నమాట. పద్మప్రియ వాళ్ళ కంపెనీది. ఇదైతే మంచి కంపెనీ అన్నమాట.
ఇది వచ్చేసి Kit Kat flower pot. Kit Kat flower pot ఇది.
ఇది వచ్చేసి రాకెట్ అన్నమాట. ఇదైతే ఫెయిల్ అయింది. ఇదే అన్నమాట ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలో కలుద్దాం. Bye friends.